తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
అందరికీ నమస్తే. నేను సుప్రియ నవీన్ గౌడ్, Musheerabad Corporator. ప్రశ్నించే గొంతులను నొక్కుతున్న సీఎం కేసీఆర్. హుజురాబాద్ బై ఎలక్షన్లో టీఆర్ఎస్ని మట్టి కరిపించి గెలిచినటువంటి బీజేపీ ఎమ్మెల్యే etela rajender గారిపై కక్ష సాధింపు జరుగుతుంది. దీనికి ఆయనని అసెంబ్లీ నుంచి సస్పెండ్ చేయడం జరిగింది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే వారిపైన ఇంత కక్ష, ఇంత విపక్ష ఎందుకు అని మేము ప్రశ్నిస్తున్నాం. వారిని సస్పెండ్ చేయడము ఎంతవరకు కరెక్ట్ అని మేము అడుగుతున్నాం. అలాగే మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీరు అసెంబ్లీలో మీకు విలువలు తెలిసినట్టయితే అప్పుడు మీరు చేసిన చర్యలు మర్చిపోయారా? అప్పుడు మీరు గవర్నర్పై బడ్జెట్ పేపర్లు చింపి పారేయడం కానీ, దుర్భాషలాడడం కానీ అవన్నీ మీరు మర్చిపోయి మీరు ఇప్పుడు చిన్న చిన్న కారణాల వల్ల వాళ్ళ వారిని సస్పెండ్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అని మేము ప్రశ్నిస్తున్నాం. అలాగే మీ సిగ్గుమాలిన చర్యలకు, మీ భాషలను కూడా ప్రజలు సిగ్గుపడుతున్నారు. కాబట్టి మిమ్మలను ఇంటికి పంపడం ఖాయం, అలాగే మిమ్మల్ని గద్దె దింపడం కూడా ఖాయమే. మిమ్మల్ని తప్పకుండా మీ మీ బొంద పెట్టడం ఖాయమని మేము ప్ర చెప్తున్నాము. అలాగే పింకీస్ బీ రెడీ. భారత్ మాతాకి జై, జై హింద్.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.